హలో అండి, గ్యాస్ అయితే సరిగ్గా మంట రావటం లేదా? ఇలా అయితే రిపేర్ చేసుకోండి. వీడియోలో చూస్తాం రండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 1, మనము స్టవ్ అంటించినప్పుడు అయితే లైటర్ అయితే ఉపయోగిస్తాం దాన్ని. ఆ లైటర్ అయితే జిడ్డుగా అయిపోతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. లైటర్ తీసుకున్న తర్వాత బాగా జిడ్డు పట్టిపోయింది లైటర్. ఇది అయితే కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అనేది తీసుకోండి. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా బాగా రుద్దుకోండి. ఇలా అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా లైట్ ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఎంత బాగా మంట అయితే మండుతుంది. లైట్ మనం గ్యాస్ అంటించినప్పుడు సరిగ్గా మంట మండలేదు దాన్ని లైట్ ఇలా అంటించినప్పుడు ఇలా అయితే రుద్దుకోండి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇలా అయితే తుడిచి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు బడ్స్ ఉంటే తీసుకోండి, లోపల బాగానే క్లీన్ చేసుకుంటాం. చూడండి ఎంత మురికి ఉందో. ఇలా అయితే ఒకసారి క్లీన్ చేసి చూడండి. నెలకు ఒకసారి అయితే లైట్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత మురికి ఉందో. ఈ బడ్స్లో ఇలా అయితే క్లీన్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత మురికి ఉందో. మనము 10 రోజులకు ఒకసారి లైట్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 2 అయితే చూస్తాం. వారానికి ఒకసారి అయితే పూజ సామాగ్రి రాగి ఇత్తడి కడుక్కుంటాం దాన్ని. ఇలా ఒకసారి కడిగి చూడండి. ఈ రాగి చెంబు అయితే ఒక 10 రోజులు అయితే కడగలేదు, నల్లగా అయిపోయింది. ఇప్పుడైతే ఇదైతే దోశ పిండి, పులిసిన పిండి అయితే తీసుకున్నాను ఒక హాఫ్ స్పూను. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. పిండి, దోశ పిండి, కోల్గేట్ పేస్ట్ బాగా కలవాలి. మిక్స్ అయినట్లు బాగా కలుపుకోండి. స్పూన్లోనే చేతిలోనే ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే రాగి చెంబు పైన అప్లై చేసి చూడండి. ఇలా అయితే రుద్దుకోండి. మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. నేనే నమ్మాను, అంత బాగా అయితే క్లీన్ అయింది. మనకి పితాంబరి పౌడర్ లేకుండా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఒక 2 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. వారానికి ఒకసారి కడుక్కుంటారని ఇలా అయితే ఒకసారి కడిగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే రుద్దుకున్నాను, వాటర్లో అయితే కడుక్కున్నాను. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తలతలా అని మెరిసిపోతుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 3 అయితే చూస్తాం రండి. బడ్స్ అయితే మనం ఇలానే కవర్లో పెట్టిస్తాము. అది పిల్లలు అయితే ఎక్కడన్నా అక్కడ కింద అయితే పారేస్తారు దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే డబల్ సెట్ టేప్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు డబల్ సెట్ టేప్ తీసుకున్న తర్వాత సిజర్ తీసుకోండి. సిజర్ తీసుకున్న తర్వాత కొంచెంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బడ్స్ కవర్కి నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే ఇలా అతికించుకోండి. తర్వాత అయితే ఇది గోడకి అయితే ఇలా అతికించుకోండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. పిల్లలు కూడా వాళ్ళకి ఎప్పుడు కావాలో వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి చాలా అందంగా కనిపిస్తుందని. ఇలా పెట్టుకుంటే బాగా అతికించుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసుకోవచ్చు.
మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా టిప్ 4 అయితే చూస్తాం రండి. గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా, ఒక సైడ్ చూడండి స్లిమ్లా మండుతుంది, నాదైతే తక్కువ మంట వస్తుంది, ఒక సైడ్ బాగా మండుతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీ గ్యాస్ స్టవ్ అయితే మంట అయితే ఎంత బాగా వస్తుందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే సరిగ్గా మంట రావటం లేదు నా అయితే గ్యాస్ స్టవ్. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుని కింద అయితే ఆఫ్ చేసుకోండి. తర్వాత అయితే ఈ స్టాండ్ అయితే తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అయితే బర్నర్ కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తీసి పక్కన బర్నర్ ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. తర్వాత చూడండి ఆనియన్ ఒక తీసుకోండి. ఆనియన్ తీసుకున్న తర్వాత ఇలా బర్నర్ పైన ఇలా రుద్దుకోండి. ఎంత డస్ట్ ఉన్నా ఏమైనా డస్ట్ ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. అంత బాగా అయితే గ్యాస్ మంట అయితే చాలా బాగా అయితే మండుతుంది. చూడండి 2 పద్ధతిలో చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ పద్ధతి చూడండి. ఇలా అయితే రుద్దుకున్నాను. బర్నర్ అయితే ఒక నిమిషం పాటు ఆనియన్తో ఇలా రుద్దుకోండి. ఇలా అయితే రుద్దుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. ఇలా అయితే రుద్దుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, మరో పద్ధతి ఉంటుంది చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. చూడండి ఇప్పుడైతే క్లాత్ తీసుకొని తుడుచుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుందని పేస్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ గ్యాస్ బర్నర్కు సైడ్లను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా ఒకసారి అప్లై చేసుకోండి. గ్యాస్ కూడా ఎక్కువగా లీక్ కాకుండా ఉంటుంది. గ్యాస్ మంట కూడా మీడియంగా వస్తుంది, మనకి గ్యాస్ సేవ్ అవుతుంది. ఇలా అయితే క్లీన్ చేసి చూడండి. మీ గ్యాస్ స్టవ్ అయితే సరిగ్గా మంట రావటం లేదా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు పేస్ట్ అయితే ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే గ్యాస్ స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మంట అయితే ఎంత బాగా అయితే వస్తుందో. ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎంత బాగా అయితే మంట వస్తుందో. ఇప్పుడు ఇదైతే సరిగ్గా మంట రావటం లేదని ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే మంట మండుతుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మరో పద్ధతిలో అయితే చూపిస్తున్నాను, చూస్తాం రండి. చూడండి ఇప్పుడు ఇదైతే అట్లనే ఉంది, ఒక పక్క సరిగా మంట రావటం లేదు దాన్ని. ఇప్పుడైతే స్టాండ్ అయితే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టిన తర్వాత గ్యాస్ బర్నర్ పక్కన తీసుకోండి. ఇదైతే పక్కన అయితే తీసి పెట్టుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఉంటుందని ఎలా చూపిస్తున్నానో అయితే రివర్స్ అయితే తిప్పుకోండి. రివర్స్ తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను, జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. సైడ్లో అయితే రంధ్రాలు ఉంటుంది. ఈ ఒక పిన్ని తీసుకొని రంధ్రాలు ఉంటుందని రంధ్రంలో ఇలా కుచ్చుకోండి. ఏమైనా డస్ట్ ఉంటే కూడా ఇలా కుచ్చుకుంటే డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎలా చూపిస్తున్నానో అయితే ఈ రంధ్రంలో కుచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ గ్యాస్ స్టవ్ అయితే మంట అయితే చాలా బాగా అయితే మండుతుంది. చూడండి, సైడ్లో ఈ రంధ్రంలో ఇలా కుచ్చుకోండి, డస్ట్ ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే కుచ్చుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే తిప్పి పెట్టుకోండి. ఇప్పుడు తిప్పి పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత బర్నర్ వేసుకుంటాం దాన్ని, అక్కడ అయితే క్లీన్గా తుడుచుకోండి. ఇలా అయితే ఒక క్లాత్, పొడి క్లాత్ తీసుకొని అయితే ఇక్కడ అయితే క్లీన్గా తుడుచుకోండి. ఎంత మురికి ఉంటుందో చూడండి. ఇలా అయితే క్లీన్గా తుడుచుకోండి. ఇప్పుడు క్లీన్గా అయితే తుడుచుకున్న తర్వాత బర్నర్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. బర్నర్ వేసుకోండి. ఇప్పుడైతే బర్నర్ వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే అంటిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు స్టాండ్ వేసుకోండి. స్టాండ్ వేసుకున్న చూడండి, స్టాండ్ అయితే వేసుకోండి. స్టాండ్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ అయితే అంటించుకున్నాను చూడండి. ఇదైతే సరిగ్గా మంట రావటం లేదని ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే మండుతుంది. మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు పద్ధతిలో చూపిస్తున్నాను దాన్ని. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మనము దువ్వెనలు డైలీ తలదూపుతాం దాన్ని, దాంట్లో అయితే ఎక్కువగా మురికి ఉండిపోతుందని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. పౌడర్ మనం పేస్కి వేసుకుంటాం దాన్ని, ఆ పౌడర్ తీసుకొని దువ్వెన పైన ఇలా అప్లై చేసుకొని ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకోండి. ఎంత మురికి ఉన్న దువ్వెనలో కూడా ఇలా క్లీన్ చేసుకోండి. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Thank you.